అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము శివానంద లహరిలోని మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ శ్లోకం ఏంటో చూద్దాం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే అని ఈ శ్లోకం. ఇప్పుడు దీనిని రాగయుక్తంగా పాడుకుందాం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే అని ఈ విధంగా మనము రాగయుక్తంగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి ఉన్న భావం ఏంటో చూద్దాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు పరమశివుని యొక్క లక్షణాలను, గుణాలను కీర్తిస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాల అర్థం తెలుసుకుందాం. త్రయీవేద్యం అంటే వేదముల వల్ల తెలుసుకోబడిన వాడని అర్థం. త్రయీ అంటే వేదాలు, అలాగే త్రయీ అంటే మూడు సంఖ్యను కూడా సూచిస్తుంది. శివతత్వాన్ని, శివుని గొప్పతనాన్ని వేదమంత్రాల ద్వారా, నమక చమకాల ద్వారా, రుద్రపారాయణం ద్వారా ఇలాగా స్తోత్రాలతోటి, శ్లోకాలతోటి తెలియజేయబడేవాడు, తెలియబడేవాడు, అలాగే వేదమంత్రాలలో గోచరమయ్యేవాడు అని అర్థం. శివపరమాత్మ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అనే మూడు వేదాల ద్వారా తెలుసుకోదగినవాడు. శివుడి గొప్పతనాన్ని వర్ణించి చెప్పగలిగేవి వేదమంత్రాలే. ఇక హృద్యం. హృద్యం అంటే హృదయమునందు అభివ్యక్తమయ్యేవాడని అర్థం. మన హృదయం అనే గుహలో పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. పరమశివుడు మనలో ఎప్పుడూ ప్రాణశక్తి స్వరూపంలో ఉంటాడు. మనలో ఊపిరిగా కొలువై ఉంటాడు. శివుడు మనలో ఉన్నంత వరకే ఈ దేహము శివంగా, మంగళస్వరూపంగా ఉంటుంది. శివుడు మనలో లేడు అన్న వేళ ఈ దేహము నిర్జీవమయ్యి శివం కాస్త శవంగా మారి అమంగళ స్వరూపంగా మారిపోతుంది. మళ్ళీ శివ సంకల్పంతో ఈ నిర్జీవమైన దేహమే పునర్జీవంగా మారుతుంది. దీనంతటికీ కారణము పరమేశ్వరుడు మనలో ప్రాణశక్తి రూపంలో ఉండడమే. మనం ఎప్పుడైనా నీరసంగాను నిస్తేజంగాను ఉన్నప్పుడు మనల్ని ఎవరైనా చూసిన వెంటనే అనేది ఒకటే మాట, ఏంటి నీ మొహంలో జీవకళ లేదు, అలా ఉన్నావేంటి అని అంటారు. అంటే మనలో జీవకళ రూపంలో ఉండేది ఆ పరమశివుడే. పరమశివుడికి రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి హృదయం, అంటే హృదయానికి ఆనందం కలిగించేవాడని అర్థం. శివుని నామాలే ఆనందం కలిగిస్తాయి కాబట్టి ఆ నామాల భావాలు కలిగించే ఆనందమే శివానందం. రౌద్రం, ఇక్కడ శంకరాచార్యులు వారు శివుడు సౌమ్య రూపాన్ని హృదయం అంటున్నారు. అంటే ప్రేమకు లొంగేవాడు, మనం చూపే ప్రేమకి పొంగిపోయేవాడు. అందుకనే కదా పరమశివుణ్ణి బోలాశంకరుడు అంటారు. కొంచెం నీళ్లు పోసి హరహర మహాదేవ రక్షించు అంటే చాలు ఉబ్బిపోతాడు. అందుకే ఆయన్ని ఉబ్బులింగడని కూడా అంటారు.
వరాలిచ్చి ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటాడు పరమశివుడు. ఇక త్రిపురహరం అంటే త్రిపురాసురాలను ధ్వంసం చేసిన వాడని అర్థం. పురాణాల ప్రకారము స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క పురానికి ప్రతీకగా నిలుస్తాయి. అయితే ఇవి పరమాత్మను చేరడానికి అడ్డుపడుతూ ఉంటాయి. రజసత్వ తమో గుణాలను హరింపచేసేవాడు, అలాగే త్రిపురాసురుని సంహరించిన వాడని అర్థం. ఇక ఆద్యం అంటే అర్థమేంటో చూద్దాం. శివుడు సృష్టికి పూర్వమే ఉండేవాడు. ఎందుకంటే ఈ సమస్త జగత్తుని సృష్టించిందే పరమశివుడు. అందువల్ల ఆద్యుడు, ఆదిదేవుడు అయ్యాడు. పార్వతీదేవిని కూడా ఆది కుటుంబిని అని పిలుస్తాము. వీరిద్దరినీ మనము ఆది దంపతులుగా కొలుస్తాము. ఈ సమస్త జగత్తుకి పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు. ఇక త్రినయనం అంటే అర్థమేంటో చూద్దాం. అంటే మూడు కన్నులు కలవాడని అర్థం. త్రినయనాలు దేనికి సంకేతం అంటే కుడి కన్ను సూర్యుడికి, ఎడమ కన్ను చంద్రుడికి, మూడో కన్ను అగ్నికి ప్రతీకలు. శివుని యొక్క ఫాలనేత్రము జ్ఞాననేత్రము. అన్ని లోకాలను సమయానికి నడిపించే శక్తి కలిగిన వాడు పరమశివుడు. ఇక జటాభారోదారం అంటే ఆకాశమంతా శివుని జటాభారోదారంగా ఉందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. జటల యొక్క బరువుతోటి గంభీరంగా ఉండేవాడు. ఈశ్వరుడి జడలకి కపర్ధం అనే పేరు. అనంతమైన ఆకాశమే శివుడికి కేశ సంపదగా మారింది. అందువల్లనే పరమశివుణ్ణి వ్యోమకేశుడు అని పిలుస్తారు. ఇక చలదురగహారం అంటే ఉరగము అంటే పాము. శివుడు నాగాభరణుడు అంటే పాములే హారాలుగా కలిగినవాడు. శివుడు మొత్తము 9 పాముల్ని హారాలుగా ధరిస్తాడు. కాలాన్ని శాసించే పరమశివుడు కదిలే పాముల్ని హారాలుగా ధరించాడు. అలాగే సర్పాలు పవిత్రతకి చిహ్నము. శివుడు తల మీద ఒకటి, కంఠం మీద ఒకటి, భుజాలకి 2, చేతులకు 2, కాళ్ళకి 2, నడుముకి ఒకటి, మొత్తము 9 స్థానాలలో 9 నాగసర్పాలుంటాయి. అందువల్ల శివుడు నాగాభరణుడయ్యాడు. ఇక మృగధరం అంటే అర్థమేంటో చూద్దాం. లేడిని శివుడు చేతిలో ధరించాడు. ఎలా అంటే దక్షుడు శివుడిని అవమానించాలనే ఉద్దేశంతో నిరీశ్వర యాగం ప్రారంభించాడు. అంటే శివుడు లేకుండా యాగం ప్రారంభించాడు. సతీదేవి ఆ యాగానికి వెళ్ళినప్పుడు సతీదేవిని అవమానిస్తారు. ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి యజ్ఞంలో ఆహుతైపోతుంది. దానితోటి వీరభద్రుడు వచ్చి ఆ దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. అప్పుడు పారిపోతున్న యజ్ఞపురుషుణ్ణి లేడు రూపం ధరించి పట్టుకుంటాడు పరమశివుడు. అందువల్లనే శివుడు మృగధరుడు అయ్యాడు. మహాదేవుడు అంటే అర్థమేంటో చూద్దాం. శంకరుడు ఎటువంటి పరిమితి అవధి లేకుండా తన కాంతితోటి ఈ విశ్వమంతా విస్తరించాడు. అందుకే మహాదేవుడయ్యాడు. అలాగే దేవుళ్ళకే దేవుడు కాబట్టి మహాదేవుడయ్యాడు పరమశివుడు. ఇక మయి సదయ భావం అంటే అర్థమేంటో చూద్దాం. దీన్ని రెండు రకాలుగా తెలియజేశారు.
శంకరాచార్యులు వారు శివప్రసాదంగా జన్మించినట్లుగా తల్లిదండ్రులు తెలియజేశారు కాబట్టి మయి సదయ భావం అన్నారు. అలాగే శివనామస్మరణతోటి సంసారం అనే సాగరంలో కొట్టుకుపోకుండా దయతో రక్షించేవాడు కాబట్టి మయి సదయ భావం అని తెలియజేశారు. ఇక సకల జీవులకు నీవు పతివి కాబట్టి పశుపతివయ్యావు అని చెప్పి శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. అలాగే చిదాలంబం అంటే జ్ఞానమూర్తి, జ్ఞానానికి ఆలంబన శివుడు. సాంబం స అంబ అంటే పార్వతీదేవితో సహా అని అర్థం. పరమశివుడు పార్వతీ సహితంగానే ఎల్లప్పుడూ కొలువై ఉంటాడు. అలాగే పరమశివుణ్ణి పార్వతీ సహితంగానే పూజించాలి అని ఉపనిషత్తులు సైతం తెలియజేస్తున్నాయి. ఓ పార్వతీ, నిన్ను ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ధ్యానిస్తారో, ఎవరైతే అర్చిస్తారో వారి పూజ మాత్రమే నేను స్వీకరిస్తాను. నిన్ను కాదని కేవలం నన్నే పూజించేవారు ఎన్నటికీ నా సాయుధ్యానికి చేరుకోలేరు. వారు ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా అవన్నీ నిష్ప్రయోజనమే అని స్కాంద పురాణంలో పార్వతీదేవితోటి తెలియజేస్తాడు పరమశివుడు. ఇక అతి విడంబం అనే పదానికి అర్థమేంటో చూద్దాం. తన భక్తుల కోసం రకరకాలుగా సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి దర్శనమిచ్చేవాడు పరమశివుడు. భక్తుల కోసం రకరకాల వేషాలు వేసి వారి యొక్క సమస్యలను తీర్చి వారికి ఇచ్చిన వరాల కోసం తను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఇక హృది భజే, సర్వాంతర్యామి అయిన ఈ సాంబశివుడిని నేను హృదయంలో కొలుస్తున్నాను అని అంటే ఏమిటంటే, ఎస్శివో నామ రూపాభ్యం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళాం. అంటే ఏ దేవుడి యొక్క రూపము, ఏ దేవుడి యొక్క నామము మనకి శుభాలను, మంగళాలను, యోగాలను, క్షేమాలను కలిగిస్తుందో అటువంటి పార్వతీ పరమేశ్వరులను ఇరువురిని నా హృదయంలో కొలుస్తున్నాను అని శంకరాచార్యులు వారు తెలియజేస్తున్నారు. ఎల్లప్పుడూ మంగళాలను, శుభాలను, యోగాలను, క్షేమాలను కలిగించే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదాలకి మనము కూడా ప్రణమిల్లి ఆరాధిద్దాము, పూజిద్దాము, వారి యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాలని పొందుదాము.